దేవుని చిత్తము ఎంత కష్టమైనా నేను చేస్తాను. హైదరాబాద్లో BHL అనే ప్రాంతం ఉంటుంది. అక్కడ ఒక సేవకుడు అభిషేకం అంకుల్ అని మహిమలోకి వెళ్ళిపోయాడు. ఆయన సాక్ష్యాన్ని గురించి చాలామంది చాలా గొప్పగా చెప్తారు. ఆయన సాక్ష్యంలో ఒక సందర్భం మీ దృష్టికి మీకు చెప్పాలని కోరుతున్నా. ఆయన భార్య సేవకురాలు అభిషేకం ఆంటీ Hebron లో సేవకులో ఉండింది. ఆమెకి వివాహ సంబంధమైన ప్రపోజల్స్ వస్తున్నప్పుడు ఆమె కొన్ని షరతులు పెట్టుకొని ఆయన నల్లగా ఉండకూడదు, తెలుగు వ్యక్తి అయి ఉండాలనుకుందంట సేవకురాలు. అయితే ఆమెకు వచ్చినటువంటి ప్రపోజల్లో ఈ అభిషేకం అంకుల్ ఆయనేమో నల్లగా ఉంటాడు, తెలుగైన కాదు తమిళైనా. అయితే వేరే సంబంధం చాలా ఉన్నా కూడా ఇదే మరీ మరీ వస్తూ ఉంటే ఆమె అనుకుందంటే ఇన్ని సంబంధాలు ఉంటాయి, ఇన్ని చూస్తే నల్లగా ఉంటాడు, తర్వాత తమిళైనా, ఈ తమిళ సంబంధం ఎందుకు వస్తుందబ్బా అనుకుంటా ఉందంట, ఊరికి అదే వస్తుంది అనేసి. చివరికి రోజు సరే ప్రభా, నేను ఈరోజు బస్సులో వెళ్తున్నాను కదా, బస్సులో వెళ్తా ఉన్నా, నీ చిత్తం అయితే నాకైనా కనబడాలనిందంట. పెళ్ళి కాని వాళ్ళు అది పెట్టుకోవద్దండి, నేను ప్లేన్లో వెళ్తున్నాను ప్రభా, ఆకాశం నుండి చూస్తే ఆయన కనబడాలంటే కనబడడు. అట్లా సూపర్ మ్యాన్లు మాత్రమే కనబడతారు. సరే, ఆమె అంత విశ్వాసం ఉంది కాబట్టి అట్లా పెట్టుకునింది. అదేంటో ఏమో కానీ నిజంగానే ఆయన స్కూటర్ మీద తనకి ఎవరో తెలిసిన వ్యక్తిని కలిసేదాని కొరకై అదే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ప్రక్క నుంచి వెళ్ళిపోయాడట. చూసినప్పుడు అరే నిజంగానే వెళ్ళాడు. తర్వాత లేదు లేదు ఏదో ఒకసారి వెళ్ళి ఉంటాడులే, ఊరికూరికి అవుతుందా, సరే సెకండ్ టైం కూడా కనబడాలన్నదా. సరే దూరం బస్సు వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఎక్కడో ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళు లేరని చెప్పారట. అక్కడ వెయిట్ చేశాడట. ఒకసారి బైబిల్ చదువుకున్నాడు. సరే ఇక్కడ మళ్ళీ వెళ్దాం అనుకో, మళ్ళీ వెళ్ళేసరికి ఆ బస్ని అదే బస్ని మళ్ళీ ఓవర్టేక్ చేసి వెళ్ళాడట. మళ్ళీ కనబడ్డాడు సెకండ్ టైం. కానీ అరే మళ్ళీ కనబడ్డాడే అనుకునేందంట. తర్వాత మందిరానికి వెళ్ళిందంట Hebron లో బస్ దిగి. Hebron లోకి వెళ్ళేసరికి పాటలో మొదటి పాట పాడుతున్నారంట. పాటలో అభిషేకం అనేటువంటి మాట వస్తా ఉందంట. అప్పుడు ఆమె దేవుని చిత్తానికి లోబడింది కాబట్టి ఏది నాన్న BHL ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని వేల మంది రక్షణ పొందడానికి ఆ కుటుంబం, వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళిద్దరూ కారణమైనారు. ఎవరైతే యజమాని చిత్తానికి లోబడతారో, ప్రభు చిత్తము ఎంత కష్టమైనా నేను లోబడతానంటాడో, అట్లాంటి వాళ్ళు ప్రభు దాసురాళ్ళు.